మనకు అరే తీసుకొస్తావా? అరే తీసుకురా వస్తా, తీసుకురా పో, మజా చూపిస్తా, ఖాళీ ఎంటర్టైన్మెంట్ ఏంటో చూపిస్తా, తీసుకురా పో. అమ్మ తీసుకురామని పో. ఎంటర్టైన్ ఇగో మనకు ఆ కామున్ని దానం చే అది అంత్యక్రియ అది ఏమంటారు అని తగలబెట్టేస్తున్నాం కాబట్టి కాక మనకు వాటర్కి వచ్చింది అనమాట. ఇగో పెద్దలు సాగుకు వచ్చిన పెద్దలందరూ ఇగో ఇగో మన నాగ మన రమేష్ మూడో బ్లాక్ ప్రెసిడెంట్, మన సాయి అది శివ, మన మాజీ ప్రెసిడెంట్ నాగరాజన్న, ప్రస్తుతం ప్రెసిడెంట్ మన మల్లన్న, ఇగో మనడు ఏ ఏం పేరు నీ పేరు చిన్న నాగరాజు, ఇగో కాక కొడుకు ఆ కాముని కొడుకు మన ఏం పేరు లక్ష్మణ్, ఇగో ఎలక్ట్రీషియన్ మన ప్రకాష్, పెద్ద మనిషి పూజారి, ఇగో
నాగరాజ్. First block. ప్రకాష్.
ప్రకాష్ అన్న కొడుకు,
చిన్నోడు వచ్చిండు
నాగరాజ్ కొడుకు.
ప్రకాష్ అన్న నాగరాజ్ అన్న కొడుకు.
నాగరాజన్న కొడుకు పెద్ద మనిషి ఉన్నాడు.
బ్యాండ్ వస్తుంది.
కార్యక్రమం చాలా
ఏ చలి పెడతా ఎండాకాలంలో చలి పెడతా అదే.
ఏ లైట్ లైట్
ఏ చాలు చాలు ఇక చాలులే. ఏ ఎండాకాలంలో చలి ఆ,
లేదు, సాంప్రదాయ ప్రకారం నడవాలబ్బా.
చాలు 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 ఇక తీ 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 ఇక బంద్ చేయి బంద్ చేయి.
ఎండాకాలంలో చలి పెడతా.
ఆ, చాలు. కాలదాది చాలా కింద పడే కాలదాది.
కాకా
ఒక్క బిడ్డ తెమ్మని మా వద్ద చూడు బిడ్డ తెచ్చింది.
నాగరాజనా ఇక్కడ రా, నాగరాజనా, ఏ నాగరాజనా,
ఇంకా మరి దొంగ.
నాగరాజనా ఇక్కడ లేడు.
ఇంకా పెద్ద పని దొంగ.
ఓ ఇక్కడ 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 ఇక్కడ. Okay right.
Almost time eleven forty five అవుతున్నది. మన కాముడు దహనం అయిపోయిందన్న, దహనమైంది, తగలబెట్టేసినాం కొడుకుని. ఇగో పనికి మాల వాళ్ళందరూ ఇన్నే ఉన్నారు, చందుగాడు వీళ్ళందరూ ఇన్నే ఉన్నారు అబ్బా.
ఇంకా మరి దొంగ.
అయ్యో ఇగో ఇంకా పెద్ద పని దొంగ, ఇగో ఇంకా పెద్ద పని దొంగ. ఇగో పద్ధతి పాటించేటోళ్ళు అంటే మన మన ఫస్ట్ బ్లాక్లో సెవెంత్ ఫ్లోర్ ఉంటారన్నమాట. ఇగో వాళ్ళంతా ఓకేనా? అయ్యో వీళ్ళంతా
మంట మండతలే మంట మండతలే అన్నారు.
ఏ సూపర్ మంట. పాటలు పాటలు కాదు, మనం ధర్మాన్ని పాటించాలి ఫస్ట్.
ఏ ప్రకాష్ సాంగ్స్ పెట్టు.
కాముడు ఉండని రాముడు ఉండని జాగ్రత్త జాగ్రత్త, పిల్లలకు జా వెనకకు జరిపిండి, ఎందుకంటే మంట విశాలంగా వస్తుంది. ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
అందరు ఆడాలి, అందరు ఆడాలి. ఏ ఖుషి పాట పెట్టు, గద్దగల మనది పెట్టు.